కాంగ్రెస్కి సీనియర్ నేత మాజీ మంత్రి ఆనంద్ శర్మ అయితే ఒక విధంగా షాక్ ఇచ్చారని చెప్పొచ్చు. ఆయన కాంగ్రెస్ విదేశీ వ్యవహారాల విభాగానికైతే అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఆ పదవికి రాజీనామా చేశారు. రాజీనామా ఎందుకు చేశానంటే కొత్తగా వస్తున్నటువంటి యువకులకి ఈ అవకాశం ఇవ్వాలి, వాళ్ళు కూడా పార్టీలో కీలకంగా మారాలనే ఉద్దేశంతో నేనైతే ఈ పదవికి రాజీనామా చేశానని చెప్తున్నారు. కానీ ఆయన సంబంధిత వర్గాలు అలాగే ఆయన సన్నిహితులైతే గత కొంతకాలంగా కాంగ్రెస్తో అంటిముట్టినట్లుగా ఉండడం, కాంగ్రెస్ విధానాలు కూడా నచ్చకపోవడం, వరుసగా మూడు సార్లు అపజయం పాలవడం, అయినా సరే కాంగ్రెస్లో కొంత వ్యవస్థాగతమైనటువంటి మార్పులు రాకపోవడం కూడా దీనికి కారణంగా తెలుస్తోంది. ఆయన గత కొంతకాలంగా కాంగ్రెస్ అధికారులకి అలాగే కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. దీంతో ఇప్పుడు ఆయన బీజేపీలో చేరుతారా లేకపోతే పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉండడం కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా ఏంటన్నది అయితే ఇంకా చెప్పలేదు. కానీ సన్నిహితులు మాత్రం కొంచెం గత కొంతకాలంగా కాంగ్రెస్తో అంటిముట్టినట్లుగా ఉన్నట్లుగా అయితే చెబుతున్నారు.